ఈరోజు నేను గ్రో బ్యాగులలో వేసిన మొక్కలను చూపిస్తాను చూడండి. మొన్న ఒక టెన్ గ్రో బ్యాగులు తీసుకున్నాను, ఒక రెండు వందల యాభై అవ్వాయి. వాటిల్లో కొన్ని విత్తనాలు వేస్తున్నానని చెప్పి వీడియో తీసి పెట్టాను కదా. అది వచ్చి చిక్కుడు, బెండ, గుట్ట చిక్కుడు అని చెప్పి చెప్పున్నాను కదా. గుట్ట చిక్కుడు, గోరు చిక్కుడు, బెండ అనమాట. ఈ మూడు విత్తనాలు ఒక్కొక్క దాంట్లో మూడు మూడు వేసాను అనమాట. కొన్ని ఎగస్ట్రా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని వేసాను, కానీ అన్నిటల్లా బాగా మలిచాయి అనమాట. దీంట్లో అయితే మాత్రం బెండ మలవలేదు, అందులో వచ్చి గుట్ట చిక్కుడు కూడా మలవలేదు, అన్నీ గోరు చిక్కుళ్ళే ఉన్నవి. కానీ నేను అన్నిటల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసాను. తర్వాత మా పాపకి ఇచ్చాను, కొన్నిటల్లో వేయమ్మ కొన్ని ఉన్నవి, మళ్ళీ మలిసినా మలవపోయినా ఇస్తే ఆ అమ్మాయి కొన్ని ఎగస్ట్రా వేసింది అనమాట. ఆ ఎగస్ట్రా కూడా కొన్ని బతికాయి, కొన్ని అయితే బతకలేదనమాట. ఇది చూడండి, గుట్ట చిక్కుడికి మిడత ఎలా తినేస్తుందో, మిడత అయితే ఆకులన్నిటినీ తినేసేదానికి స్టార్ట్ చేసినట్టుంది. దీంట్లో అయితే మూడు మలిచాయి, దీంట్లో కూడా మూడు మలిచాయి. ఇలా మూడు మలిసినవి కొన్ని ఉన్నాయి, కొన్నిటల్లా ఏంటంటే కొన్ని మలవలేదు. కానీ ఈ గుట్ట చిక్కుడు అనేది మాత్రం ఒక్క దాంట్లోనే మలవలేదు. కొరవ తొమ్మిది గ్రో బ్యాగులలో అయితే మలిచింది, ఒక్క గ్రో బ్యాగ్లోనే మలవలేదు. నా దగ్గర ఇంకొక విత్తనం ఉంది, వేసేసుకుంటాను. ఇది చూడండి, ఈ కొన్ని ఎగస్ట్రా వేసిన విత్తనాలు అనమాట. చిక్కుడు, ఈ గోరు చిక్కుడు అనమాట. అవి వచ్చి తోటకూర విత్తనాలు కూడా కొన్ని పడినట్టున్నాయి, అవి కూడా మలిసినట్టున్నవి. ఇగో చూడండి, ఇలా వచ్చాయన్నమాట. చాలా బాగా వచ్చాయి. అయితే గోరుచిక్కుడు బెండ కొంచెం చిన్నగా అనిపిస్తుంది, కానీ గుట్ట చిక్కుడు అయితే మొక్క కొంచెం తొందరగా వచ్చేసింది, పెద్దగా బాగుంది. కానీ ఆ మొక్కల్ని ఏంటంటే మిడత తింటుందన్నమాట. చాలా బాగా వచ్చాయి మొక్కలైతే మాత్రం. చూడండి ఎంత బాగా వచ్చాయో, అన్నిటల్లో ఉన్నాయి. ఇంకా నేను వస్తాయో లేదో అనుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్నిటల్లో తక్కువైన వాటిల్లో అయితే వేస్తాను, కొన్నిటల్లో ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ అయితే తీసేస్తాను. పెద్ద అయితే మాత్రం అవన్నీ ఆ గ్రో బ్యాగ్లో ఉండాలంటే కష్టం కదా. ఇది వచ్చి బెండ చూడండి, మట్టి పడినట్టుంది. ఇలా బెండ అయితే ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చాయి అన్నమాట. గోరు చిక్కుడు వచ్చింది, బెండ వచ్చింది, గుట్ట చిక్కుడు అన్నీ వచ్చాయి అన్నమాట. ఈటల్లో అయితే నేను మొక్కజొన్న విత్తనాలు వేసాను. పోయిన సంవత్సరం నేను మొక్కజొన్న వేసినప్పుడు ఒక కంకి తీసి పెట్టుకున్నాను అన్న కదా, అది మలుసుద్దో మలవదో అనే ఉద్దేశంతో ఏరే హోటల్లో వేసి చూస్తే వచ్చాయి అని చెప్పాను కదా. అందుకని ఈ చిన్న చిన్న బస్తాలని ఇలా రెడీ చేసుకొని ఈటల్లో అయితే వేసాను. చాలా బాగా వచ్చాయి, వేసిన వేసినట్టు వచ్చాయి అనమాట. నాకు మొక్కజొన్న విత్తనాలు అయితే మాత్రం ఒక దాంట్లో ఎక్కువ శాతం ఒకటే వేసాను, ఏదన్నా కొన్నిటల్లో ఒక రెండు మూడు వేసాను అంతే, కానీ ఎక్కువ శాతం అయితే ఒకటే వేసాను. చిన్న బ్యాగులు కదా, ఒక మొక్క సరిపోయిద్ది అనే ఉద్దేశంతో వేసాను అనమాట. దీంట్లో అయితే మూడు వేసాను. ఫస్ట్ అయితే రెండే వచ్చాయి, ఇంకా రాదనుకున్నాను. తర్వాత కూడా ఒకటి చిన్నగా వచ్చింది. వేసిన ప్రతి ఒక్క విత్తనం అయితే వచ్చిందనమాట. చాలా బాగా వచ్చాయి. ఈ మొక్కజొన్న విత్తనం ఏంటంటే దీనికి కర్ర అలాంటివి ఏం కట్టబడలేదు. స్టార్టింగ్ ఇలా చిన్నగా ఉన్నా పెద్ద అయినాక మాత్రం చాలా స్ట్రాంగ్గా తయారవుద్ది. ఆ ఏర్లనే వాటినే ఇది పడిపోకుండా బాగా పెట్టుకునేది అనమాట. చాలా స్ట్రాంగ్గా మట్టినైతే నా మొత్తం చుట్టూరు వైపుల్లో ఆ ఏర్లు అనేది అలుపుకొని చాలా స్ట్రాంగ్గా నిలబడుద్ది ఈ మొక్క అనేది. నేను ఇంతకుముందు వేసినప్పుడు చూశాను అనమాట. చాలా బాగా వచ్చాయి. Okay friends, bye.